పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానం: మీరు త్రోవ తప్పి కుడివైపుకు కానీ ఎడమవైపుకు కానీ జరిగినప్పుడు త్రోవ ఇది, మీరీ మార్గమున నడువుడు అని అతని స్వరము వెనుక నుండి మిమ్ము హెచ్చరించును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వేక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం వచనములు ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు. మరునాడు సరస్సు ఆవలి తీరంన నిలిచియున్న జనసమూహము అచట ఉన్న ఒకే ఒక్క చిన్న పడవ తప్ప మరి ఒకటి లేదనియు, ఆ పడవలో శిష్యులతో పాటు యేసు వెళ్ళలేదనియు శిష్యులు మాత్రమే వెళ్ళుటను చూచిరి. అయినను యేసు ధన్యవాదములు సమర్పించి ప్రజలకు రొట్టెను పంచి ఇచ్చిన స్థలము చెంతకు తిబేరియా నుండి కొన్ని పడవలు వచ్చెను. అక్కడ యేసు గాని శిష్యులు కాని లేకుండుట చూచి వారు ఆయనను వెతుకుచు పడవలపై కపెర్నహూము పోయిరి. ప్రజలు సరస్సు ఆవలి వైపున యేసును కనుగొని, బోధకుడా, మీరు ఎప్పుడు ఇక్కడకు వచ్చితిరి అని అడిగిరి. మీరు రొట్టెలు తిని సంతుష్టులై ఉన్నందున నన్ను వెతుకుచున్నారు, నా సూచక క్రియలను చూసి కాదు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అశాశ్వతమైన భోజనముకై శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనముకై శ్రమింపుడు. మనుష్య కుమారుడు దానిని మీకు ప్రసాదించును. ఏలైనా తండ్రి దేవుడు ఆయనపై అంగీకారపు ముద్ర వేసియున్నాడు అని యేసు సమాధానమిచ్చెను. అప్పుడు దేవుని కార్యములను నెరవేర్చుటకు మేము ఏమి చేయవలెను అని వారడుగగా, యేసు, దేవుడు పంపిన వానిని విశ్వసింపుడు, అదియే దేవుడు మీ నుండి కోరునది అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక.
ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, మేము మేము విశ్వసిస్తున్నాము. మా విశ్వాసము ఇంకా మీ యందు దృఢపడుటకు మీ సహాయాన్ని, కృపని, అనుగ్రహాన్ని మాకు దయచేయండి. ఈ దినాన్నంతా మీ పరిశుద్ధ పాదముల చెంత సమర్పిస్తున్నాం ప్రభువా. మమ్మల్ని సకల ఆపదల నుండి, సకల కీడుల నుండి కాచి కాపాడి సంరక్షించండి ప్రభువా. మా పాపములకు మాకు మన్నింపు దయచేయండి ప్రభువా. మమ్మల్ని శుద్ధీకరించి నూతనీకరించండి తండ్రి. మా రాకపోకల యందు మమ్మల్ని సదా కాచి కాపాడి సంరక్షించండి. మేము చేయు పనులు, పడు కష్టమును ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మీ చిత్తానుసారంగా జీవించుటకు, మీ కృపకి పాత్రలు మగుటకు మాకు మీ సహాయాన్ని, అనుగ్రహాన్ని దయచేయండి. మంచి ఆరోగ్యంతో, శాంతి సమాధానంతో, సంతోష చిత్తంతో మమ్మల్ని దీవించండి ప్రభువా. మా బరువులను, బాధ్యతలన్నింటినీ సులభతరం చేయండి ప్రభువా. మా కుటుంబాలను దీవించండి ప్రభువా. సమస్త మానవాళిని దీవించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.